Hi friends, good evening. ఏం చేస్తున్నారు అందరూ? అందరూ కాస్త అలా రెస్ట్ తీసుకుని లేచి టీ పెట్టుకోవడానికి ఉపక్రమిస్తున్నారా? మరి అందరూ టీ తాగారా? ఇవాళ చిన్న అంశంతో ఈ టీ టైంలో మిమ్మల్ని అందరినీ కలుసుకోవాలనిపించింది. నేనైతే మార్నింగ్ కాఫీ తాగుతాను. నా స్ట్రాంగ్ కాఫీ సేవనం తర్వాత అలవాటు పడిపోయారు కదా మీరు. సాయంత్రం మాత్రం అలా అలా లైట్గా టీ పెట్టుకుంటాను. అన్ని రకాల టీల్ని ప్రయత్నిస్తూ ఉంటాను, అది నా హాబీ. ఎక్కువగా ఇలాచీ టీ, అల్లం జింజర్ టీ ఎక్కువగా వాడుతూ ఉంటాను. ఇప్పుడే ఒక మంచి టీ తాగాను. అయితే ఈ చిన్న కాన్సెప్ట్ ఏదో బాగుంది, టీ టైంలో పోస్ట్ చేస్తే అందరూ హ్యాపీ ఫీల్ అవుతారు అనిపించింది, ఎంజాయ్ చేస్తారు అనిపించింది. నా టీ టైంని మీకు మరి షేర్ చేస్తున్నాను. ఇది ఒక కొత్త కాన్సెప్ట్ ఇవాళే. మీరందరూ ఆదరిస్తే కనుక ఇలా టీ టైంలో మిమ్మల్ని అందరినీ కలుసుకుంటాను. హాయ్ హాయ్ అందరికీ big hi, good evening, have a nice evening. ఇహ ఈ విషయంలోకి వస్తే ఇది నిజంగా యథార్థ సంఘటన. ఇది యథార్థ సంఘటన నా విషయంలో కూడా జరిగిన ఒక యథార్థ సంఘటన ఇందులో జోడిస్తున్నాను. మరి విషయంలోకి వచ్చేద్దాం. కొన్నేళ్ల క్రితం జరిగిన సంఘటన ఇది. ఉపాధ్యాయుడు ముత్తుస్వామి పదవీ విరమణ చేసిన రోజది. పాఠశాలలో ఘన సన్మానం పొంది ఇంటికి వచ్చారు. ఆ రోజు జరిగినవన్నీ తలుచుకుంటుంటే గర్వంతో ఆయన ఛాతీ ఉప్పొంగింది. అందరి నోట ఒకటే మాట, ఆయన దేవుడని, పిల్లల మీద చేయి చేసుకున్న రోజు లేదని. నిజమే మరి, విద్యార్థుల మీద చేయి చేసుకోకుండా చదువు చెప్పాలని నియమం పెట్టుకున్న నాటి నుంచి ఏ రోజు పల్లెత్తు మాట అనలేదు. దానికి కారణం లేకపోలేదు. బళ్ళో టీచర్ల దెబ్బలకు జడిసి చదువు మానేసిన ఎందరినో చూశాడాయన. అందుకే దండించకుండా చదువు చెప్పాలనుకున్నారు. విద్యార్థులందరికీ ఆయనంటే ఎంతో ప్రేమ, గౌరవం. రామస్వామికైతే మరీను. పదిహేడేళ్ల వయసు వచ్చినా అతనికి చదువు సరిగ్గా అబ్బక చదివిన తరగతులనే మళ్ళీ మళ్ళీ చదువుతూ అక్కడే కాలక్షేపం చేస్తున్నాడు. బళ్ళో ఏ కార్యక్రమం అయినా తన భుజాల మీద వేసుకుని చక్కగా నిర్వహిస్తాడు. ముత్తుస్వామి కళ్ళ ముందు ఇంకా ఉదయం జరిగిన సమ్మా సన్మానమే కదలాడుతోంది. ఆ పారవస్యంలో ఉండగా రామస్వామి గొంతు వినపడింది. ఈ లోకంలోకి వచ్చారు. రామస్వామి పక్కనే ఒక మహిళ, ఆమె వెనక భయపడుతూ ఒక కుర్రాడు ఉన్నారు. అతన్ని ముందుకు లాగి ఆవిడ, అయ్యా మా వాణ్ణి క్షమించానని ఒక్క మాట చెప్పండి, తిండి లేక అల్లాడిపోతున్నాడు, పక్క పిల్లాడి జామకాయ జామకాయని దొంగలించాడు, దానికి మీరు ఇంత పెద్ద శిక్ష వేశారు. వాడు నవ్వి ఏడాదయింది బాబు, ఇంకా చాలయ్యా, మీకు దండం పెడతాను అంటూ ముత్తుస్వామి కాళ్ళ మీద పడింది. ఆయనకు ఏమీ అర్థం కాలేదు. తన శిక్ష వేయడం ఏమిటి? రామస్వామి వైపు చూశాడు. ఆ రోజు దొంగతనం చేసినందుకు ఎవరూ వాడితో మాట్లాడొద్దన్నారు కదా, అందుకని ఏడాదిగా ఎవ్వరం మాట్లాడటం లేదు వాడితోటి. వాడి ఒంటరితనం చూసి జాలేసి తీసుకొచ్చాను, మీరు క్షమిస్తే వాడిని మాలో చేర్చుకుంటాం అని చెప్పాడు. అప్పటిదాకా ఉప్పొంగిన ముత్తుస్వామి ఛాతీ అపరాధ భావనతో కుచించుకుపోయింది. ఇంతకాలం ఏ పిల్లాన్ని బాధించలేదనుకున్నాడు, కానీ తనకు తెలియకుండానే ఇంత తప్పు చేశాడా, ఇంత పెద్ద శిక్ష వేశాడా? బేలగా చూస్తున్న కుర్రాన్ని గుండెలకు హత్తుకున్నాడు ముత్తుస్వామి. గర్వం పటాపంచలైంది. పొరపాట్లు మానవ సహజం. ఉపాధ్యాయుడు యథాలాపంగా వాడితో మాట్లాడకండి అన్న మాటలను విద్యార్థులు తూచా తప్పగా పాటించడం వల్ల ఆ పిల్లాడి మనసు గాయపడింది. తెలిసి తప్పు చేయకపోయినా ఒక్కోసారి మన వల్ల ఎదుటివారు ఇబ్బందులు పడతారు. అలాంటి పరిస్థితుల్లో అహాన్ని పక్కన పెట్టి తప్పును ఒప్పుకోవాలి, సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి, ముఖ్యంగా పిల్లల విషయంలో. మరి ఇదే విషయంలో నిజంగా యథార్థంగా నా ఉద్యోగ పర్వంలో, నా ఉద్యోగ పర్వం చాలా తక్కువ అయినా కానీ అందులో కూడా నేను చాలా సంతోషాన్ని పొందాను. నేను నా క్లాస్లో జిలానీ అనే ఒక పిల్లవాడు ఉండేవాడు. వాడు పరమ మొద్దు సొంట, అసలు ఏ చెప్పినా అర్థం కాదు, చదివేవాడు కాదు. వాడిని అందరూ చచ్చేటట్టు కొట్టేవారు. అందరి టీచర్లు బాది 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 వాడి ఒళ్ళు మొద్దు పారిపోయింది. అయినా నవ్వుతూనే ఉంటాడు, స్కూల్కి వస్తూనే ఉంటాడు. కానీ నా విషయంలో అలా జరగలేదు. నాకు కొట్టడం అలవాటు లేదు పిల్లల్ని. నిజంగానే జిలానీని ఇలాగే దండించాను నేను. వాడిని కొట్టద్దు, తిట్టద్దు, మీరెవరు మాట్లాడకండి రా అని వాడిని దూరంగా కూర్చోపెట్టేదాన్ని. ఎవ్వరు ఫ్రెండ్షిప్ చేయొద్దు, వాటితో మాట్లాడద్దు, ఆటలాడద్దు అని వాడిని దూరంగా కూర్చోపెట్టేదాన్ని. వాడు రెండు రోజులు బిక్కమొహం వేసుకుని వచ్చాడు స్కూల్కి, దూరంగా కూర్చోపెట్టేదాన్ని. బాగానే ఉంది. తర్వాత నుంచి స్కూల్కి రావడం మానేశాడు. అంతే, నాకు కొంచెం డౌట్ వచ్చింది. సరే, ఒక నాలుగు రోజులు అయిపోయింది, ఐదు రోజులు అయిపోయింది, వారం అయింది. నేను పేరెంట్స్కి కబురు పెట్టాను, ఏంటి జిలాని స్కూల్కి రావట్లేదని. వాళ్ళు వచ్చారు, స్కూల్కి వచ్చి నాతో మాట్లాడారు. మేడం, మీరు మా జిలానీతో ఎవరిని మాట్లాడలేదన్నారట, వాడు ఏడుస్తూ ఇంట్లోనే కూర్చుంటున్నాడు, ఎవరితోనూ ఆడట్లేదట, ఎవరితోనూ మాట్లాడట్లేదట, మీరు అందరిలో కూర్చోపెట్టట్లేదట, తను చాలా చిన్నబుచ్చుకుంటున్నాడు, మా బాబు తప్పేమన్నా ఉంటే క్షమించండి, కొంచెం మాట వినడు ఇంతే అని పాపం వాళ్ళు కూడా బాధపడుతూనే నా దగ్గరికి వచ్చారు. దండించడం తప్పు కాదు, కానీ మనం తెలియకుండానే ఇలాగే కొన్ని కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. వాటిని నిజంగానే తప్పు దిద్దుకున్నాను నేను. అవునా, అలా జరిగిందా, నేను చెప్పిన నేను పెట్టిన శిక్ష అని నాకు నేను తిప్పుకొని, సరే ఇవాళ నుంచి పంపించండి మీ అబ్బాయిని, నేను చూసుకుంటానని చెప్పి పంపించాను. అయితే ఆ రోజుల్లో కాబట్టి వాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళు, వీళ్ళు అర్థం చేసుకునేవాళ్ళు, గొడవలు లేకుండా ప్రశాంతంగా సమస్య ముగిసింది. ఈ రోజుల్లో అయితే పెద్ద ఇష్యూ అయిపోయేది ఇది. అలా నిజంగానే నా విషయంలో కూడా ఇటువంటి సంఘటన జరిగేసరికి టీ తాగుతూ ఉంటే ఈ విషయం నా మనసుకి హత్తుకుంది. అందుకనే ఈ టీ టైంలో మీకు షేర్ చేస్తున్నాను. టీ కాన్సెప్ట్ కూడా బాగానే ఉందనిపిస్తుంది. మీ అందరి అభినందనలు ఎలా ఉంటాయో చూసుకొని కంటిన్యూ చేస్తాను. Thank you very much my friends. అందరూ టీ తాగారా? లేకపోతే కనుక మంచి టీ తాగండి. మీ అభిమాన హిమబాల.